ఈరోజు దేవుని వాగ్దానము, విడువక నీ ఎడల కృపచూపుచున్నాను. దేవుడు యిర్మీయా ప్రవక్త ద్వారా ఇశ్రాయేలీల ప్రజలకు ఈ వాక్యమును ప్రవచనపూర్వకంగా చెప్పాడు. యిర్మీయా అనానోతు అనే యెరూషలేము పట్టణంలో జన్మించాడు. యాజక వంశంలో జన్మించాడు. ఇతడు యూదయ రాజైన హోషియా కాలంలో చాలా యవన వయస్సులో ప్రవక్తగా పిలువబడినట్లుగా చూస్తాం. యిర్మీయా యెరూషలేములో ఇశ్రాయేలీలకు ప్రవక్తగా ఉన్నాడు. జరగబోయే కీడును ముందుగానే ప్రకటించాడు. యిర్మీయా దేవుని వాక్యమును మరి తన ప్రజలకు ప్రవచించినప్పుడు యిర్మీయా చెప్పింది ఏంటంటే, ఇశ్రాయేలీలు బబులోను చెరకు వెళ్ళిపోతారు, దాని తర్వాత విడవబడిన శేషము తిరిగి మరియు ఇశ్రాయేలు రాజ్యమునకు వచ్చి అక్కడ దేవుని ప్రేమను, శాశ్వతమైన ప్రేమను చూస్తారని మరి యిర్మీయా ద్వారా దేవుడు ముందుగా బయలుపరిచాడు. ఈ వాక్యము మరి నెరవేర్చబడింది. అయితే ఆ కాలంలో యిర్మీయా మాటలు కొంతమంది రాజులు నమ్మకపోవటం ద్వారా వారు యిర్మీయాను చెరసాలలో వేయించారు. కాబట్టి యిర్మీయా విలాప ప్రవక్తగా పిలువబడ్డాడు. దేవుడు చెప్పమన్నదే యిర్మీయా చెప్పాడు. రాబోయే ఉగ్రత గురించి చెప్పాడు. అయితే అది వారికి నచ్చకపోవడంతో వారు యిర్మీయాను చెరసాలలో వేసినట్లుగా మనం చూస్తాం. అయితే ఈ వాక్యం ద్వారా ప్రభువు మనతో ఏం మాట్లాడనై ఉన్నాడో చూద్దాం. ఈ వాక్యము కొన్ని వేల సంవత్సరాల క్రిందము, అంటే యేసుక్రీస్తు పుట్టక మునుపే యిర్మీయా ప్రవక్త ద్వారా దేవుడు బయలుపరిచిన ప్రవచన వాక్యము. ఎందుకంటే దేవుడు శాశ్వతమైన ప్రేమను చూపించబోతూ ఉన్నాడు. అది ఎలాగ సాధ్యమంటే, క్రీస్తే మరి లోకములోనికి వచ్చి తన రక్తం ఇచ్చి తన ప్రజలను కొని తన శాశ్వతమైన ప్రేమను చూపిస్తాడని ప్రవచనపూర్వకంగా యిర్మీయా చెప్పినట్లుగా మనం చూస్తాం. ఇశ్రాయేలీలను శాశ్వతమైన ప్రేమతో ఆయన ప్రేమిస్తున్నాడు. ఆయన వాగ్దానమును జ్ఞాపకం చేసుకుని తన ప్రజలు నశించిపోవటం ఇష్టం లేదు కాబట్టి క్రీస్తే శరీరధారి అయి ఈ లోకంలోనికి వచ్చాడు. వారి గురించే కాదు, అనేకుల కొరకు, ఈ భూమి మీద ఉన్న సమస్త జనుల కొరకు ఆయన సిలువ యాగము చేశాడు. కాబట్టి ఈరోజు ఈ వాక్యం ద్వారా ప్రభు ఏం మాట్లాడనై ఉన్నాడు అంటే, నీ జీవితము కొంతకాలము చెరలోనికి వెళ్ళిపోయింది. నీ జీవితము నీ పాపము ద్వారా కొంతకాలము నీవు శిక్ష అనుభవించావు, శాపం అనుభవించావు, రోగం అనుభవించావు. అయితే ప్రభువు ఈరోజు ఈ వాక్యం ద్వారా నీతో ఏం మాట్లాడనై ఉన్నాడంటే, తిరిగి నీవు శాశ్వతమైన ప్రేమను చూస్తావు, దేవుని ప్రేమను చూస్తావు. భయపడకు. దేవుడు ఈరోజు వాగ్దానం చేస్తున్నాడు. నీ జీవితం నాశనం అయిపోయిందని, నీ జీవితం వ్యర్థమైపోయిందని, నీవు కన్నీళ్లలో బ్రతుకుతున్నావని, నాకు సహాయం ఎవరూ లేరని ఏడుస్తున్నావా, దిగులు చెందుతున్నావా? ప్రభువు నీతో మాట్లాడుతున్నాడు, వాగ్దానపూర్వకంగా చెప్తున్నాడు. శాశ్వతమైన ప్రేమతో నిన్ను ప్రేమిస్తున్నాను, విడువక నీ ఎడల కృప చూపుతాను, నువ్వు భయపడకని దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. రక్షణ లేని వారి గురించి ప్రభు చెప్తూ ఉన్నాడు. నీవు ఇంతకాలం లోకంలో బ్రతికావు, నీవు దేవుని వైపు తిరుగు, నీ దేవుని ప్రేమను నీవు చూస్తావు, ఆయన రక్షణను నీవు ఉచితంగా పొందుకుంటావు, ఆయన దీవెనలు పొందుకుంటావని ప్రభువు చెప్తూ ఉన్నాడు. నిజంగా దేవుడు తనను ప్రేమించు వారిని ఎంత మాత్రము దూరం చేయడు. తన సన్నిధిని వెతికే వారిని బుద్ధి వచ్చినప్పుడు, తప్పిపోయిన కుమారుడు తండ్రి ఇంటికి తిరిగి వచ్చినప్పుడు ఆయన త్రోసివేయలేదు. నిన్ను కూడా దేవుడు త్రోసివేయడు. ఆయన వాగ్దానములోనికి నిన్ను నడిపిస్తాడు. దేవుని గ్రంథములో ఉన్న ప్రతి వాగ్దానములు నీవు పొందుకుని ఆశీర్వదింపబడతావు. ఈరోజు దేవుడు ప్రవచనపూర్వకంగా నీతో మాట్లాడుతూ ఉన్నాడు. భయపడకు, దిగులు చెందకు, నేను నీకు తోడయ్యున్నాను, నేను నిన్ను విడువలేదు, శాశ్వతమైన ప్రేమతో నిన్ను ప్రేమిస్తున్నాను. కొంతకాలం శ్రమ వచ్చింది, కష్టం వచ్చింది, అంత మాత్రము చేత నేను నిన్ను విడిచిపెట్టలేదు. తిరిగి నీవు రెండంతలుగా కట్టబడతావు. పసర పురుగులు, చీడ పురుగులు తినివేసిన పంట తిరిగి నీకు వస్తుంది. సాతాను నిన్ను ఎంతైతే బాధించాడో అంతకన్నా రెండింతల ఆశీర్వాదము దేవుని ద్వారా నీవు పొందుకొనబోతూ ఉన్నావు. కాబట్టి దేవుడు వాగ్దానపూర్వకంగా చెప్తూ ఉన్నాడు, చూడుము, నా అరచేతిలో నిన్ను చెక్కియున్నాను, నేను ఏమాత్రము నిన్ను విడిచిపెట్టలేదు. తల్లి తన చంటి బిడ్డను మరుచినా వారైనా మరుతురు గాని నేను నిన్ను మరువనని ప్రభు చెప్పాడు. కాబట్టి ఆయన నిన్ను మర్చిపోలేదు. ఆయన వాగ్దానమును జ్ఞాపకం చేసుకున్నాడు. దేవుడు నీ జీవితంలో ఆయన వాగ్దానమును నెరవేర్చబోతూ ఉన్నాడు. ఆమేన్. God bless you.